అన్నీ నాశనం అవుతున్నా కూడా నేను మాత్రం ఎల్లకాలం ఇలాగే శాశ్వతంగా ఉండిపోతాను అనుకుంటాడు ఈ మానవుడు. ఓ మానవుడా, అది అంతా మాయ. నీవు కూడా ఒకనాటికి వెళ్ళక తప్పదు. కనుక ఈనాటి నుండి దేవునికి కొంత సమయం కేటాయించి జాగ్రత్త వహించు. జన్మం దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం పునః పునః సంసారం సాగరం దుఃఖం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. ఓ మానవుడా, నీవు క్యార క్యారమని ఏడుస్తూనే జన్మించావు. సంసార సాగరం ఈదలేక నిత్యం ఏడుస్తూనే ఉన్నావు. ముసలితనంలోనూ వ్యాధి బాధలు భరించలేక ఏడుస్తున్నావు. చనిపోయే సమయాన కూడా నా అనంతరం నా వాళ్ళు ఏమైపోతారో అని ఏడుస్తూ చస్తున్నావు.